హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం chikkudukaya chicken curry ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. స్టవ్ పై బాండీ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉండేటట్లుగా వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. 3 లేదా 4 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయల్ని కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. నేను పాదు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. పాదు చిక్కుడుకాయలు వాడితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుని ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు ఇంకా కొంచెం వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఈ రెండింటిని బాగా నూనెలో మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలిసేటట్లుగా కలుపుకుని కూరకు సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ కూర ఉడికేలోపు మనం మసాలా తయారు చేసుకుందామండి. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసి కొంచెం వాటర్ కలిపి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న కూరలో ఈ మసాలా పేస్ట్ని వేసుకోండి. ఈ కూరకి టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుందండి. ఈ మసాలా అంతా వేసి ఒకసారి కలిపి 3 నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. ఈ మసాలా పేస్ట్ అంతా ఈ కూరకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చివర్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే గుమగుమలాడే chikkudukaya chicken curry తయారైనట్లేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.